6వ తారీఖు అక్టోబర్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 138వ అధ్యాయము 7వ వచనము. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. సహోదరి సహోదరులారా, మనం ఆపదలలో చిక్కుకొని ఉన్నప్పుడు సహాయం కోసము ఎంతో ఎదురు చూస్తూ ఉంటాము. కొన్ని శ్రమలైతే మనల్ని శారీరకముగా మానసికంగా కృంగదీస్తూ ఇంకా నేను ఎలా బ్రతుకుతాను, నేను బ్రతకగలనా లేదా అనే ఆలోచనలను మనలో కలుగజేస్తూ ఉంటాయి. కానీ ఎవరైతే ప్రభుని హృదయపూర్వకంగా విశ్వసించి ప్రభుపై ఆధారపడతారో వారు ఆపదలలో చిక్కుబడి ఉన్నప్పటికీ ప్రభువే వారిని బ్రతికిస్తాడు. ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలిగినప్పటికీ, వారి శత్రువులు వారికి ఎంత హాని చేయాలని ప్రయత్నించినప్పటికీ ప్రభువే వారిని రక్షిస్తాడు. మనం సురక్షితంగా జీవించాలి అంటే ప్రభుని హృదయపూర్వకంగా విశ్వసించడం నేర్చుకోవాలి. ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలిగినప్పటికీ ప్రభువులో బలంగా ఉండాలి. ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలిగినా ప్రభువే మనల్ని అద్భుతంగా రక్షిస్తాడు, కాపాడుతాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు తండ్రి. ఇప్పటి వరకు ఎన్నో రకాల శ్రమల నుండి మాకు అద్భుతంగా విడుదలను అనుగ్రహించి మా దుఃఖాన్ని సంతోషంగా మార్చావు ప్రభువా. ఎన్నో మేలులను జరిగిస్తూ ఉన్నావు తండ్రి. మీరు మా జీవితాలలో జరిగించిన ప్రతి మేలుని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. ఎవరెవరు ఎటువంటి సమస్యతో బాధపడుతూ మీకు మొరపెడుతూ ఉన్నారో మీరే వారి మొరను ఆలకించండి తండ్రి. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని వాగ్దానం చేశావు కదా ప్రభువా. హృదయంలో ఉన్న ప్రతి బాధ భారము మీకు తెలుసు తండ్రి. మీరే ఒక అద్భుతమైన మార్గాన్ని తెరిచి మా సమస్య నుండి మాకు విడుదలను అనుగ్రహించి మీరే మమ్మల్ని రక్షించండి తండ్రి. మా దుఃఖాన్ని తీసివేయండి ప్రభువా. మాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్న ప్రతి సమస్య నుండి యేసు నామంలో విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరే మా సమస్య నుండి మాకు విడుదలను అనుగ్రహించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.